మామిడి పండుతో ఇలా ఒకసారి బ్రెడ్ రస్మలైని ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక బ్రెడ్ ముక్కల్ని తీసుకుని ఇలా మూతతో కానీ లేదంటే అంచు కోపుగా ఉన్నటువంటి గిన్నెతో కానీ ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు కాచి చల్లార్చినటువంటి చల్లటి పాలని వేసేసుకోండి. అందులోనే నాలుగు టేబుల్ స్పూన్ దాకా పంచదార పొడిని, అలాగే మూడు టేబుల్ స్పూన్ దాకా మిల్క్ పౌడర్ని వేసుకోండి. అలాగే అరకప్పు దాకా మామిడికాయ పండు యొక్క గుజ్జు కూడా వేసేసుకొని, కుంకుమ పువ్వు నానబెట్టినటువంటి పాలను కూడా వేసేసుకొని వీటన్నిటిని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఉండలు లేవు కదా. ఇప్పుడు అందులోనే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఈ పాలని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరొక గిన్నెలోకి మరొక అరకప్పు దాకా మామిడికాయ పండు యొక్క గుజ్జు వేసేసుకొని మూడు టేబుల్ స్పూన్ దాకా పంచదార పొడి, రెండు టేబుల్ స్పూన్ దాకా మిల్క్ పౌడర్ని వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత బ్రెడ్ ముక్కల పైన ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన మరొక బ్రెడ్ ముక్కల్ని పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని దానిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి ఆ పాలను కూడా వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని పైన పెట్టుకొని సన్నగా కట్ చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, మ్యాంగో బ్రెడ్ రస్మలై రెడీ.